అందరికీ నమస్కారం. ఈ రోజు september 10, 2025 బుధవారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రోజు 12 రాశుల్లో ప్రత్యేకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా రెండు రాశుల వారు తమకు అత్యంత నమ్మకంగా ఉన్న వారి చేత మోసం ఎదుర్కొంటారు. అదే సమయంలో ఇంకో రెండు రాశుల వారికి ఒక పెద్ద శుభవార్త. వారు కోర్టు సమస్యల నుండి బయటపడతారు. ఎవరు ఆ రాశులు, వారికి ఏమీ జరగబోతుంది వివరంగా చూద్దాం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణం చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును. మోసపోయే రాశులు: మేష రాశివారు. మేషరాశి వారికి రేపు నమ్మకద్రోహం జరగవచ్చు. వ్యాపారంలో భాగస్వాములు లేదా స్నేహితులు మోసం చేసే అవకాశం ఉంది. డబ్బు లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి. దగ్గర వాళ్లే మోసం చేస్తారనే విషయం మరువద్దు. ఈ రోజు ముఖ్యంగా ఎవరికీ అంత నమ్మకం పెట్టుకోవద్దు. జాగ్రత్తగా వ్యవహరిస్తే పెద్ద నష్టం తప్పించుకోవచ్చు. Simharashi వారు. Simharashi వారికి కూడా ఇదే పరిస్థితి. స్నేహితులలో లేదా దగ్గరి వారిలో ఎవరో వెనక నుండి మోసం చేయవచ్చు. మీరు ఇచ్చిన మాటను వక్రీకరించి చెడు ప్రచారం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ విషయాల్లో అపార్థాలు వస్తాయి. ఈ రోజు సైలెంట్గా ఉండటం, తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. కోర్టు సమస్యల నుండి బయటపడే రాశులు: వృశ్చిక రాశి వారు చాలా కాలంగా కోర్టు కేసులు, లీగల్ సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ రోజు నుండి ఉపశమనం మొదలవుతుంది. కేసులో అనుకూల తీర్పు వచ్చే అవకాశం ఉంది. సుదీర్ఘంగా నడుస్తున్న చట్టపరమైన అడ్డంకులు తొలగిపోతాయి. మీకు మానసిక శాంతి కలుగుతుంది. మీనరాశి వారు కూడా ఈ రోజు శుభవార్త వింటారు. కోర్టు కేసులు, ప్రభుత్వ సంబంధిత సమస్యలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ప్రత్యేకంగా వ్యాపారంలో లేదా ఆస్తి విషయంలో ఉన్న సమస్యలు సడన్గా క్లియర్ అవుతాయి. మీ కష్టానికి ఫలితం దొరికే రోజు ఇది. అందుకే మిత్రులారా, september 10, 2025 బుధవారం ఈ నాలుగు రాశుల వారికి చాలా కీలకం. మేషం, సింహం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. అదే సమయంలో వృశ్చికం, మీనం శుభవార్త వింటారు. కోర్టు సమస్య నుండి విముక్తి పొందుతారు. ఇలాంటి జ్యోతిష్య విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీ రాశి ఏదో కామెంట్లో రాయండి. ధన్యవాదాలు.